అందరం కలిసి ఒక్కసారి చెప్దామండి దేవునికి. ఆయన ఎంతైనను స్తుతులు స్తోత్రములు నొందదగిన దేవుడు గనుక, ఆయన స్తుతిపాత్రుడు, ఆయన స్తోత్రార్హుడు గనుక అందరము కలిసి కొంచెం సేపు దేవుని సన్నిధిలో హల్లెలూయా అని దేవుని స్తుతిద్దామా? ఈ దినము మనము మూడవ కీర్తనని ధ్యానించుకుందాము. చూడండి, దావీదు కుమారుడైన అబ్షాలోము దావీదు రాజుగా ఉండినప్పుడు, దావీదు తర్వాత దావీదు రాజుగా ఉంటున్నప్పుడు నేను రాజునవ్వాలి అని అతను ఏం చేస్తాడంటే కుట్ర చేస్తాడు. కుట్ర చేసి కొంతమంది జనాలని పోగు చేసుకొని ఇదిగో అబ్షాలోము రాజుగా అవ్వాలి అనేసి అతను ఒక అక్కడ ఉన్న ప్రజలనందరినీ కూడా దావీదుకి వ్యతిరేకముగా తిప్పుతాడు. దావీదుకి వ్యతిరేకంగా తిప్పి ఒక విందును కూడా జరిగిస్తాడు. ఈ విషయం అంతా కూడా దావీదుకి తెలియదు. కానీ ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో, ఇది కుట్ర జరిగింది అన్న ఆ విషయం దావీదుకి తెలిసినప్పుడు ఇక తన కుమారుడైన అబ్షాలోము దగ్గర నుండి దావీదు పారిపోతాడు అడవిలోకి, అరణ్యంలోనికి. ఆ దావీదు తనతో పాటు ఎవరెవరైతే నమ్మకముగా దావీదుకి అనుచరులు ఉన్నారో వారందరూ కూడా పారిపోతారు. అప్పుడు ఆ బాధలో ఒక పక్కన చూస్తే ఎవరు ఇంత పెద్ద ఈ నష్టానికి, ఎవరు ఇంత పెద్ద దావీదు బాధకి కారణం ఎవరు? సొంత కుమారుడు, అతను కన్న కుమారుడు. కొన్నిసార్లు కన్న కుమారులు, కన్న బిడ్డల నుండే బాధ అయిపోతది కదా, వారి దగ్గర నుంచే చాలా ఇబ్బంది అయిపోతది కదా. బాధపరిచే వాళ్ళు బయట వాళ్ళు అనుకో, సరే పో అని వదిలేస్తాము. కానీ బాధపరిచే వాళ్ళు ఇంట్లో వాళ్ళైతే చాలా కష్టమైపోతది, చాలా ఇబ్బంది అయిపోతది కదా. ఇక్కడ దావీదు పరిస్థితి కూడా అదే. సొంత కుమారుడే తండ్రికి వ్యతిరేకంగా తిరిగిపోయాడు. చిన్నప్పటి నుండి ఎంత అల్లారు ముద్దుగా పెంచుకొని ఉంటాడు, ఎంత మంచిగా చూసుకొని ఉంటాడు. అయినా కానీ అవి ఏవి కూడా గుర్తుపెట్టుకోకుండా సొంత కుమారుడే ఇలా చేసినప్పుడు దావీదు ఇక దేవుని నామాన్ని బట్టి అతను ధైర్యము తెచ్చుకున్నాడు. ధైర్యం తెచ్చుకొని దేవుని సన్నిధిలో ఈ కీర్తన అనేది పాడుతున్నాడు. మూడవ కీర్తన. ఒకసారి ఏమని కీర్తన పాడాడో మనందరము కూడా దేవుని సన్నిధిలో తలుచుకుందాం. అందరం కలిసి ఒకసారి హల్లెలూయా అని చెప్తాం. హల్లెలూయా. చూడండి, మూడవ కీర్తన మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి చదువుతున్నాను. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. ఏంటంట? అయ్యా, నా మీదికి చాలా మంది లెగుస్తున్నారయ్యా, నా శత్రువులు నన్ను బాధిస్తున్నారయ్యా.
నన్ను బాధిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన నీవు ఏ పరిస్థితిలో ఉన్నావో, నిన్ను బాధించేవారు అనేకులైపోయారేమో, నిన్ను నిష్కారణముగా నువ్వు ఏ తప్పు చెయ్యకుండానే నిన్ను బాధపరుస్తున్నారేమో, లేకపోతే ఏదో పూర్వంలో ఎప్పుడో పాపం చేయడమును బట్టి, ఎప్పుడో ఏదో తప్పు జరిగిపోవడంను బట్టి ఈ దినాన నిన్ను ఇబ్బంది పెడుతున్నారేమో, ఈ దినాన నిన్ను హింసిస్తున్నారేమో. కారణం ఏదైనా కానీ ఇదిగో దేవుడు నీతో ఈరోజు చెప్తున్నాడు కదా, దేవుడు నిన్ను లేపుతాడు. దావీదుకి ఏ విధముగా అయితే సొంత కుమారుడైన అబ్షాలోము దావీదుకి వ్యతిరేకముగా తిరిగి అతని మీదకే వచ్చినప్పుడు రాజ్యం కోసము దేవుడు దావీదు పక్షంగా నిలుస్తాడండి. దావీదుని దేవుడు హెచ్చిస్తాడు. అబ్షాలోము చనిపోతాడు, దావీదైతే సజీవముగా ఉంటాడు. అప్పుడు హల్లెలూయా. నీ శత్రువు నీ మీదకి లేచినప్పుడు నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను కాపాడువాడు జీవము గల దేవుడైన యెహోవా. ఎందుకు నువ్వు భయపడుతున్నావు? నువ్వు భయపడొద్దు. 2వ వచనంలో ఉంటది కదా, దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. అబ్బా, కొంతమంది మనం ప్రార్థన చేస్తా ఉంటే, అమ్మ ఇంకా లెగిసిందమ్మా ప్రార్థన చేస్తుంది, నువ్వు ప్రతి వారం ప్రార్థనకే వెళ్తావు కదా, మరి నీకెందుకు ఇట్లా జరుగుతుంది? ఏ ప్రార్థనకి వెళ్తే కష్టాలు రావా? ప్రార్థనకి వెళ్తే బాధలు రావా? కష్టాలు బాధలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినా వస్తాయండి. కానీ మరి అన్యులకి నీకు ఏంటమ్మా తేడా అంటే, అన్యులకి కష్టం వస్తే ఏమవుతుందో మరి మనకు తెలియదు. కానీ మనకి కష్టం వచ్చిందనుకో, ఖచ్చితముగా మన కష్టములో మనకి సహాయము చేయడానికి దేవాది దేవుడు నిలిచి ఉంటాడు. మనకంటూ ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ యేసయ్యే. ఆ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి నామములో మనకి రక్షణ అనేది వస్తది. ఆ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి నామములో మనకి విడుదల అనేది వస్తది. అంటున్నారేమో, ఇదిగో ఆ దేవుని వల్ల నీకు ఏది కూడా రక్షణ దొరకదు, ఏది కూడా దొరకదు. హిజ్కియా రాజుగా చేసినప్పుడు అండి, శత్రువు హిజ్కియా రాజుగా ఉన్నప్పుడు శత్రువు ఈ యొక్క రాజ్యం మీదకి రావాలి అని, వీళ్ళ మీద యుద్ధం చేయాలి అనేసి చాలా కుట్ర పన్నుతాడు. అయితే హిజ్కియా మాత్రము దేవాది దేవుని సన్నిధిలోనే నిలిచి ఉంటాడు.
ఆ యొక్క శత్రుదేశపు రాజు పంపించిన దూత వచ్చి అనేకమైన మాటలు, భయంకరమైన మాటలు, నీ దేవుడు నిన్ను రక్షించగలడా, నీ దేవుడు నిన్ను కాపాడుతాడని అనుకుంటున్నావా అని చాలా అసభ్యకరంగా మాట్లాడినప్పుడు హిజ్కియా ఒక్క మాట కూడా మాట్లాడొద్దు, అతను ఏమేమి మాట్లాడతాడో అవన్నీ మీరు రాసుకొని రండి, ఒక పేపర్లో రాసుకొని రండి అని చెప్పినప్పుడు అవన్నీ రాసుకొని వస్తారు ముగ్గురు మనుషులు. ఆ రాసుకొని వచ్చిన పేపర్ని హిజ్కియాకి ఇస్తే హిజ్కియా అప్పుడు యెషయా ప్రవక్తగా ఉంటాడు. యెషయా ప్రవక్తతో ప్రార్థన చేయమని చెప్పి ఇతను హిజ్కియా దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి వెళ్ళి అక్కడ ఆ కాగితాన్ని పరుస్తాడండి. దేవుని ముందు పెట్టి, అయ్యా ఇదిగో చూడు, శత్రు సమూహపు రాజులు, శత్రు దేశపు రాజులు ఎటువంటి భయంకరమైన మాటలు నీకు వ్యతిరేకముగా, నీ ప్రజలకి వ్యతిరేకముగా, దేవునికి వ్యతిరేకంగా, దేవుని ప్రజలకి వ్యతిరేకంగా ఎటువంటి భయంకరమైన మాటలు మాట్లాడారో ఇదిగో చూడు అని దేవుని సన్నిధిలో ఆ కాగితాన్ని ఆ పరిచి అతను ప్రార్థన చేస్తూ ఉంటాడు. దేవుడిలోపు వర్తమానం పంపిస్తాడు. దేవుడు పంపిస్తాడు కదా, ఇదిగో నీవు నా సన్నిధిలో చేసిన ప్రార్థననే విన్నా, అతడు ఆ శత్రు దేశపు రాజు మాట్లాడుతున్న మాటలు నేను విన్నా. మన దేవుడు రోషం గల దేవుడు అండి. హల్లెలూయా. రోషం గల దేవుడు. ఇదిగో నేను చెప్తున్నా, అతను ఈ దేశంలోనికి రానే రాడు, ఒక బాణం కూడా విసరడు. ఎగ్జాక్ట్ గా ప్రవచనం నెరవేరింది. ఎగ్జాక్ట్ గా అలాగే ప్రవచనం నెరవేరిందండి. ఎంత భయంకరము అని అంటే, అర్ధరాత్రి పూట శత్రుదేశపు రాజులు ఈ పట్టణాన్ని ముట్టడి వేస్తారు. కానీ శత్రుదేశపు రాజుల మధ్యలోకి దేవుని దూత ప్రవేశిస్తాడు. ప్రవేశించి రాత్రి రాత్రికి ఆ సైన్యం మొత్తాన్ని దగ్గర దగ్గర 1,80,000 మంది సైన్యాన్ని ఒకే రాత్రి చంపేస్తాడు. చంపేస్తే పొద్దున్నే లెగిసి రాజు చూస్తున్నాడు, ఎటు చూసినా శవాల కుప్పే, ఎటు చూసినా శవాలే, ఎటు చూసినా శవాలే. ఆఖరికి అతన్ని కూడా సొంత వాళ్ళే పొడిచి చంపేస్తారు. ఏమైపోయినాయి ప్రగల్భాలు? శత్రు ప్రగల్భాలు ఏమైపోయినాయి? ఇట్లాగే ఉంటదండి. మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఎంత బలమైన దేవుడు మన దేవుడు అని అంటే, ఆయన ఆశ్చర్యమైన కార్యాలు, ఆయన బలమైన కార్యాలు అసలు మనము కొలవలేము, అసలు మన ఊహకు అందదు. ఆయన ఆశ్చర్యమైన దేవుడు, ఆయన బలమైన దేవుడు.
అటువంటి బలమైన దేవుడు మనకి ఉన్నాడు కాబట్టి మనము కొంచెము కూడా దిగులు పడకూడదు, కొంచెము కూడా ఇబ్బంది పడకూడదు. చూడండి, ఇంకా 3వ వచనంలో వ్రాయబడి ఉంటది కదా, యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. చూడండి, పైన ఏమంటున్నాడు? అయ్యా అందరూ నన్ను దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెబుతున్నారయ్యా. ఇది అందరి ఉద్దేశం. కానీ ప్రభువా, వాళ్ళందరి మాట నేను నమ్మను, నేను నీ మాటే నమ్ముతా. చూడండి ఎంత ధైర్యం తెచ్చుకుంటున్నాడో. నీ చుట్టుపక్కల వాళ్ళు ఏమంటున్నారో ధైర్యం తెచ్చుకొని ఏమంటున్నాడు, వాళ్ళందరూ యెహోవా వలన నీకు రక్షణ ఏమీ దొరకదని వాళ్ళు అంటున్నారయ్యా. అట్లాగా చెప్పు వాళ్ళు నా గురించి చాలా మంది అనేకులు చెప్తున్నారయ్యా, అనేకులు చెప్తున్నారు. కానీ యెహోవా అయా, యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. చూడండి ఎంత బలముగా దేవుణ్ణి నమ్ముతున్నాడో, దేవుని గూర్చి ఎంత ధైర్యము తెచ్చుకున్నాడో. అందరు అంటున్నారు కదా, అందరు ఏమంటున్నారంటే నీ దేవుడి వల్ల నీకు రక్షణ ఏమి దొరకదు, నీ దేవుని వలన నీకు రక్షణ ఏమి దొరకదని అంటున్నారు. కానీ ఇతనేమంటున్నాడు, అయ్యా నువ్వు నాకు కేడెముగా ఉన్నావయ్యా, అయా నువ్వు నాకు రక్షణగా ఉన్నావయ్యా, అయా నువ్వు నాకు అతిశయాస్పదముగా ఉన్నావయ్యా, నువ్వు నా దేవుడవయ్యా, నువ్వు నా తండ్రివయ్యా అని దావీదు మాత్రము దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు. మరి ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏమైందో, నిన్ను మనుషులందరూ దూషిస్తున్నారేమో, నిన్ను మనుషులందరూ నిందిస్తున్నారేమో, నువ్వు చేతకాని వాడవంటున్నారేమో, లేకపోతే నిన్ను ఎటువంటి భయంకరమైన మాటలతో నిన్ను ఇబ్బంది పరుస్తున్నారు. కానీ నువ్వు కూడా చెప్తావా, దేవా నీవే నా కేడెము, నీవే నా రక్షణ, నీవే నా అతిశయాస్పదము, అయా నాకేం అవ్వదయా, నీవు నా దేవుడవయ్యా అని దేవుని గురించి నీవు కూడా పొగుడతావా? దేవుని గురించి నీవు కూడా స్తుతిగానము చేస్తావా? దావీదు ఎట్లా స్తుతిగానం చేశాడో ధైర్యం తెచ్చుకుంటావా నీ కష్ట పరిస్థితిలో? చూడండి, రక్షణ దొరకదని మనుషులు చెప్తారు, కానీ మన రక్షణకర్త జీవము గల దేవుడైన యెహోవా నిశ్చయముగా ఆయన మనకి రక్షణగాను కేడముగాను ఉంటాడు. నెక్స్ట్ వచనం చూసుకుందాము. ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు, 4వ వచనం, ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చెను. ఏంటంట, నేను ప్రార్థన చేస్తే నా దేవుడు ఖచ్చితముగా నాకు జవాబు ఇస్తాడు అని అంటున్నాడండి దావీదు. ఎంత ధైర్యముతో, ఎంత నమ్మకముతో అంటున్నాడు. పరిస్థితులేమో చాలా వ్యతిరేకముగా ఉన్నాయి, ప్రతికూలమైన పరిస్థితులు. సొంత కుమారుడే తండ్రికి వ్యతిరేకుడైపోయి, తండ్రేమో తండ్రి వయసు అవుతూ ఉంటది కదా, కుమారుడేమో యవనస్తుడు, కానీ కుమారుడు తండ్రికి వ్యతిరేకమైపోయి రాజ్యం కోసము కుట్ర చేస్తే దావీదు అతని మీదకి యుద్ధానికి వెళ్ళాలి అని కత్తుల్ని ఆధారం చేసుకోలేదు. లేకపోతే ఇన్ని సంవత్సరాలు దావీదే కదా రాజ్యాన్ని చేశాడు, మరి వీళ్ళ రాజ్యంలో ఉన్న బలవంతులని శూరుల్ని ఆధారం చేసుకొని ఆ అబ్షాలోము మీద మనం యుద్ధం చేద్దాము, వాడిని చంపేయండి, అది చేయండి, ఇది చేయండి అని దావీదు సొంత బలాన్ని అతను ఆశ్రయం చేసుకోలేదు, కానీ దేవుడిని ఆశ్రయం చేసుకుంటున్నాడు. చూడండి, నీ పరిస్థితుల్లో నువ్వెవరిని ఆశ్రయిస్తున్నావు? నీ బలాన్ని ఆశ్రయిస్తున్నావా? నీ బంధువులను ఆశ్రయిస్తున్నావా? నీ ప్రియమైన వారిని ఆశ్రయిస్తున్నావా? ఇంకెవరైనా ఆశ్రయిస్తున్నావా? లేకపోతే జీవము గల దేవుడైన యెహోవాని ఆశ్రయిస్తున్నావా? చూడండి, రాజులను నమ్ముట కంటే దేవాతి దేవుణ్ణి నమ్మడము, ఆయన్ని ఆశ్రయించడము ఎంతో మేలంట, అది ఎంతో గణనీయము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, 5వ వచనంలో ఉంటది కదా, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొంటిని. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. నిద్ర పట్టదు కదా సమస్య ఉంటే, బాధ ఉంటే చాలా మందికి నిద్ర పట్టదు. పడుకున్నా కానీ వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు, వాటి గురించి ధ్యానిస్తూ ఉంటారు. ఆలోచన అంతా వాటి మీదనే, ధ్యాస అంతా దాని మీదనే, ఆ శ్రమ మీదనే. నాకు అలా అయిపోయింది, నాకు అలా అయిపోయింది, నాకు అలా అయిపోయింది. కానీ యేసే చెప్తున్నాడు కదా, అట్లాగా మనం ఉండకూడదు. దావీదు నమ్మకముతో ఏమంటున్నాడంటే, అయ్యా నేను పడుకుంటానయ్యా, నేను లెగుస్తాను. ఏంటి ఎంత నమ్మకము చూడండి 5వ వచనంలో, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొంటిని. నిశ్చింతగా అతను పడుకుంటాడు, హాయిగా అతను పడుకుంటాడంట, పండుకొని లెగుస్తాడంట. ఎంత మంది 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చినా గాని నేను భయపడనయ్యా, నేను భయపడను. 10,000 మంది దండెత్తి వచ్చినా గాని నేను భయపడను. ఎందుకు భయపడాలి? నా విమోచకుడు గొప్పవాడు, నా విమోచకుడు సృష్టికర్త, నా విమోచకుడు సర్వశక్తిమంతుడు. అటువంటి బలమైన విమోచకుని నేను కలిగి ఉండి 10,000 మంది దండెచ్చి నా మీదకి వస్తే నేను ఎందుకు భయపడాలి? ఈ రోజు నీతో కూడా అదే చెప్తున్నాడు దేవుడు. మనుషులందరూ నీకు వ్యతిరేకం అయిపోయారేమో, ఎందుకు భయపడాలి? అయితే అందరు నీకు శత్రువులు అయిపోయారేమో, ఎందుకు భయపడాలి? ఆ దేవాది దేవుడు, ఆ మహనీయుడు, ఆ సర్వశక్తిమంతుడే నీ పక్షంగా యుద్ధం చేస్తూ ఉంటే మనుషులకి భయపడతావా?
పరిస్థితులకి భయపడతావా? నీకు ప్రతికూలముగా ఉన్న సిచ్యువేషన్స్ ని చూసి భయపడతావా? దావీదు అంటున్నాడు, 10,000 మంది దండెత్తొచ్చినా నేను భయపడను, ఎందుకంటే నా విమోచకుడు బలవంతుడు. హల్లెలూయా. 7వ వచనంలో ఉంటది, యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే. మళ్ళీ ఏమంటున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా లెగయ్యా, అయ్యా దేవా లెగయ్యా, నా శత్రువులందరినీ కూడా దవడ ఎముక మీద కొట్టు, నా శత్రువులతో యుద్ధం చెయ్యి, దుష్టుల పళ్ళు విరగ్గొట్టు, శత్రువుల దవడ ఎముక మీద కొట్టు, అయా లెగయ్యా యెహోవా, అయా దేవా నా పక్షంగా యుద్ధం చేయడానికి లెగయ్యా అని మళ్ళీ బ్రతిమలాడుకుంటున్నాడు దేవుణ్ణి. దేవుని సన్నిధిలో మళ్ళీ ప్రార్థన విన్నపం చేస్తున్నాడు, లెగయ్యా నా పక్షాన లెగయ్యా, నువ్వు ఇట్లాంటి దేవుడు అయ్యా, దేవుని వల్ల రక్షణ ఏది రాదని వీళ్ళందరూ అంటూ ఉంటారు, కానీ నాకైతే రక్షణ దేవుడే నాకు రక్షణ. హల్లెలూయా. దేవుడే నాకు రక్షణ, దేవుడే నాకు బలం, దేవుడే నా కేడమై ఉన్నాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని భయంకరమైన పరిస్థితులైనా ఎందుకు భయపడాలి నేను? నేను భయపడను. యెహోవా వల్ల నీకేం రక్షణ దొరకదు అని చుట్టుపక్కల వాళ్ళందరూ అంటారు, కానీ నన్ను రక్షించువాడు నా దేవుడే, నిశ్చయముగా నన్ను రక్షిస్తాడు, నిశ్చయముగా నన్ను రక్షిస్తాడు. లైవ్ లో ఉన్న వాళ్ళమందరం కూడా ఒక్కసారి దేవునికి హల్లెలూయా అని చెప్దామా? ఒక్కసారి ఇంత గొప్ప దేవునికి, ఇంత బలమైన దేవునికి మన కోసము ఇంతలాగా ప్రాణం పెట్టి మన శ్రమని ఆయన పడ్డాడు కదా, ఆ దేవునికి ఒక్కసారి స్తుతులు స్తోత్రం చెప్దామా? లాస్ట్ వచనంలో ఉంటది కదా, రక్షణ యెహోవాది. అబ్బా ఎంత మంచి మాట అండి. రక్షణ ఎవరిది? యెహోవాది. నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. దేవునికి స్తోత్రం. ఏంటి, మనమే కదా ఆయన ప్రజలము, మన మీదకి ఏమొస్తుందంట? ఆ దేవాతి దేవుని ఆశీర్వాదం వస్తుందంట. మన మీదకి ఆ దేవాతి దేవుని ఆశీర్వాదం వస్తుందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఆ దేవాతి దేవుని ఆశీర్వాదం మన కోసం మన మీదకి వస్తుంది కదా, వస్తుందని నువ్వు నమ్ముతున్నావా? నమ్మగలుగుతున్నావా? దావీదైతే నమ్మాడు. దావీదు నమ్మాడు కాబట్టి దేవుడు దావీదుని గొప్పగా హెచ్చించాడు, గొప్పగా నిలవబెట్టాడు. మరి నీవు నమ్ముతున్నావా? నీవు నమ్ముతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు, నీవు నమ్ముతున్నావా? సొంత కుమారుడే రాజ్యం కోసము కన్న తండ్రికి వ్యతిరేకముగా అతను ఎదురు తిరిగినప్పుడు దావీదు శక్తిని బలాన్ని ఎవరిని నమ్ముకోలేదు, కానీ దేవాతి దేవుణ్ణి నమ్ముకొని దేవాతి దేవుణ్ణి ఆశ్రయించి ఆయన సన్నిధిలో ఈ కీర్తన పాడుతున్నాడండి. ఎంత దీనత్వమైన హృదయము, దేవుడే నన్ను రక్షిస్తాడు అని ఎంత బలమైన ఆశ, ఎంత ధైర్యము. అతని బలాన్ని ఆశ్రయం చేసుకోలేదు. ఇదిగో ఇతను ఇలా చేస్తాడా, మన సైడ్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ పిలు, మనం వెళ్ళి యుద్ధం చేద్దాం, మనం వెళ్ళి వాళ్ళందరినీ చంపేద్దాము, అబ్షాలోముని చంపేయండి, ఆ నిర్ణయాలు తీసుకోవట్లేదు. కానీ దావీదు వెంటనే ఆ శత్రువు దగ్గర నుండి పారిపోతున్నాడు. పారిపోయి దేవునికి మొర్ర పెడుతున్నాడు. ఎప్పుడైతే దేవునికి మొర్ర పెట్టడం మొదలు పెట్టాడో దేవుడు ఏం చేశాడు? దావీదు సింహాసనాన్ని స్థిరపరిచాడు. శత్రువుని కొట్టేశాడు. ఏ శత్రువు అయితే లేచాడో ఆ శత్రువుని దేవుడు కొట్టేశాడు. దావీదు సింహాసనాన్ని బలపరిచాడు. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. దావీదు సింహాసనాన్ని స్థిరపరిచిన దేవుడు ఈ దినాన నీతో మాట్లాడుతున్నాడు. నీ శ్రమ ఏదైనా నీకు తోడుగా నీడగా ఉండేవాడే మన జీవము కలిగిన దేవుడైన యెహోవా. ఆయన సైన్యములకు అధిపతియగు యెహోవా. ఆయన గొప్పవాడు, ఆయన బలమైన వాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడు అందరం కళ్ళు మూసుకుందాం. లైవ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా కళ్ళు మూసుకోండి. మీ ప్రార్థన విన్నపములు దేవునికి చెప్పండి. ఇప్పుడు మనం ఈ ప్రార్థన జరుగుచుండగా ఆయన మన ప్రార్థన నిశ్చయముగా ఆలకించును. మన ప్రార్థన విన్నపములన్నీ కూడా దేవుని సన్నిధికి చేరి ఏమేమి ఇబ్బందులు అక్కర్లు ఉన్నవో అవన్నీ కూడా యేసయ్య నామంలో తీరుతాయని నమ్మండి. పరిశుద్ధుడ, మహోన్నతుడ, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. దేవా, ఇప్పటి వరకు నీ కీర్తని ధ్యానించుకోవడానికి నువ్వు మాకు ఇచ్చిన గొప్ప కృపని బట్టి, గొప్ప భాగ్యముని బట్టి నీకు స్తుతులు స్తోత్రములు. ఈ ప్రజలందరూ కూడా నీ మాటలు వినుచుండగా ప్రతి ఒక్క బిడ్డ మీద నీ దీవెనుంచండి, నీ కృపుంచండి, నీ బలమైన కార్యాలు, నీ ఆశ్చర్యమైన కార్యాలు నీ బిడ్డలందరి జీవితంలో జరిగించండి ప్రభా. ఈ ప్రార్థన మేము మీ సన్నిధిలో చేయుచుండగా ఈ ప్రార్థనని దీవించండి, ఆశీర్వదించండి. ఎవరెవరికి ఏ అక్కరతలు ఉన్నాయో, ఎవరెవరికి ఏ ఇబ్బందులు, శ్రమలు, సమస్యలు ఉన్నాయో నీ బిడ్డల మీద నీవే దృష్టి ఉంచమని, నీ కృపలో ప్రతి ఒక్కరిని కాచి దాచి భద్రపరచమని, సహాయం చేయమని, ఆశీర్వదించమని, కృప చూపించమని, నీవే మహిమని పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ ఛానల్ ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వాక్యం విన్నారు కదా, ఈ వాక్యము అనేకులకు షేర్ చేయండి. నిశ్చయంగా సబ్స్క్రైబ్ చేసి ఈ రోజంతా కూడా దేవుణ్ణి ధ్యానించుకుంటూ దేవుని కోసం జీవిస్తూ ఉండండి. మనందరం దేవుని బిడ్డలం కదా, ఆయన నామంలో మనం వర్ధిల్లుతూ ఉందాము. ఆమేన్. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. హల్లెలూయా.